హలో అండి, welcome to another mini vlog. ఈరోజు మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి, నాకు తెలిసింది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది నా engagement saree అనమాట. నా పెళ్ళప్పుడు ఇలా పట్టు శారీస్ మీద ఫుల్ వర్క్ ఉన్నది ట్రెండింగ్లో ఉంది. సో మనకి ఎప్పుడైనా కూడా ఫ్యాషన్ అనేది ఒక సర్కిల్ లాగా తిరుగుతూ ఉంటుంది కదా. సో మళ్ళీ ఇవి ఫ్యాషన్ అవ్వచ్చు. ప్రస్తుతానికైతే అంటే లైట్ వెయిట్ పట్టు శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. నేను ఏం చేశానంటే అప్పుడు ఇంత వర్క్ ఉన్న శారీ కదా, ఇలా సాఫ్ట్ నెట్ ఒకటి తీసుకుని వెనకాల శారీకి అంతా వేయించాను. ఎందుకు అంటే మనం గోల్డ్ వేసుకుంటాం అప్పుడు ఫంక్షన్స్లో పట్టేస్తూ ఉంటుంది, లేకపోతే మన ఒంటికి గుచ్చుకుంటూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలని ఇలా సాఫ్ట్ నెట్ అయితే వేయించుకున్నాను. ఈ శారీ ఏంటంటే engagement అప్పుడు మనకి అత్తయ్య వాళ్ళు శారీ పెడతారు కదా, ఆ శారీ అనమాట. అలాగే నాకు శారీ కొన్నప్పుడే అత్తయ్య చెప్పారు ఆ శారీకి ఫుల్ వర్క్ ఉంది, ఇలా చేయించుకుంటే బాగుంటుంది అని. సో నేను వెంటనే మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి ఇలా ఒక సాఫ్ట్ నెట్ కొనుక్కొని నాకు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి అయితే వేయి వెళ్ళినప్పుడు ఇలా వర్క్ చేయించుకున్నాను. బట్ వెయిట్ అయితే వస్తుంది, బట్ శారీ అయితే నీట్గా ఎక్కువ.